Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో తొలి ఏకాదశి రోజు మహావిష్ణువుకి ప్రసాదంగా పెట్టే జొన్న పేలాల పిండిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రసాదాన్ని జొన్నలతో కొంతమంది చేస్తారండి, కొన్ని ఏరియాల్లో మొక్కజొన్నలతో కూడా చేస్తారు. ఈరోజు తెల్ల జొన్నలతో పేలాల పిండిని కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పేలాల పిండిని తయారు చేసుకోవటానికి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో సగానికి వాటర్ పోసుకొని వాటర్ని మరిగించుకోవాలి. మనకి వాటర్ మరిగేసరికి మనం ఎన్నైతే జొన్నలతో పేలాలు తయారు చేసుకోవాలనుకుంటున్నామో అన్ని జొన్నలు తీసుకోవాలి. ఈ పేలాల పిండిని తెల్ల జొన్నలతో చేస్తున్నానండి. మీకు కావాలంటే పచ్చజొన్నలతో కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ పచ్చజొన్నలతో పేలాల పిండి ఎలా తయారు చేసుకోవాలో వీడియో పోస్ట్ చేశాము, కావాలంటే చూడండి. ఈ వాటర్ బాగా మరిగి తెల్లకాగుతున్నప్పుడు మనం తీసుకున్న జొన్నల్ని వాటర్లో పోసుకోవాలి. ఈ వాటర్లో జొన్నలు వేసిన తర్వాత జొన్నల్లో ఉన్న వేస్ట్ మొత్తం ఇలా పైకి వచ్చేస్తుందండి. ఒక స్ట్రైనర్తో ఈ వాటర్లో ఉన్న వేస్ట్ మొత్తం తీసేసుకోవాలండి. వీడియోలో నేను చూపించిన విధంగా వేస్ట్ గింజలు ఏమన్నా ఉంటే పైకి తేలుతాయండి. వాటిని తీసేసుకొని ఒక 2-3 నిమిషాలు సిమ్లో ఉంచామంటే ఒక పొంగు వచ్చి ఈ జొన్నలు ఇలా పైకి తెరులుతూ ఉంటాయండి. మరీ ఎక్కువసేపు వాటర్లో ఉంచాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం తెరిలేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జొన్నల్లో నుంచి వాటర్ని సపరేట్ చేసుకోవాలండి. ఇలా వాటర్ మొత్తం సపరేట్ అయిన తర్వాత చల్లని నీళ్ళతో ఈ జొన్నల్ని 1-2 సార్లు క్లీన్ చేసుకోవాలి. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఈ జొన్నల్ని ఒక కాటన్ క్లాత్పై వేసుకొని ఒక 2-3 గంటల పాటు కొంచెం ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. మీరు పండగలప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలంటే లేట్ అవుతుంది అనుకుంటే ముందు రోజు నైటే జొన్నల్ని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోండి. మార్నింగే పేలాలు చేసుకొని పేలపిండిని తయారు చేసుకోవచ్చు. ఒక 3 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, జొన్నలు అనేవి పూర్తిగా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత 1 లేదా 2 టేబుల్ స్పూన్స్ జొన్నలు వేసుకోవాలి. జొన్నలు మరీ ఎక్కువ వేసుకోకూడదండి. 2-3 నిమిషాలు జొన్నలు కొంచెం ఫ్రై చేసామంటే పేలాలు రావటం స్టార్ట్ అవుతాయి. పేలాలు రావటం స్టార్ట్ అయినప్పుడు మూత పెట్టుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నామంటే పేలాలు బాగా పాపవుతాయి. మూత పూర్తిగా పెట్టకుండా ఒక సైడ్ కొంచెం ఓపెన్ చేసి పెట్టామంటే మూతకున్న వాటర్ మొత్తం బయటకు పడుతుందండి. లేదంటే పేలాల్లో పడి మెత్తగా అయిపోతాయి. చూడండి, పేలాలు అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకొకసారి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. జొన్నలు వేసుకునేటప్పుడు మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పేలాలు చేసుకున్నామంటే పేలాలు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. మధ్య మధ్యలో కొన్ని జొన్నలు అనేవి పేలాలు రాకుండా ఉంటాయండి. ఏం కాదు, మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి అలా ఉన్న టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ ప్రాసెస్లో గనక చేశారంటే మనకి ఆల్మోస్ట్ 80% పేలాలు అనేవి వస్తాయండి.
ఇలాగే మిగిలిన జొన్నల మొత్తాన్ని పేలాలుగా రెడీ చేసుకొని తీసుకోవాలి. చూడండి, మనకి పేలాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా రెడీ చేసుకున్న పేలాలని కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీకి వేసుకున్నప్పుడు మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉంటేనే ఈ పేలాల పిండి అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని మిగిలిన పేలాలను కూడా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మొత్తం పేలాలని మిక్సీ పట్టుకొని చివరిలో కొంచెం జొన్న పిండిని మిక్సీ జార్లో అలాగే ఉంచుకొని అందులోకి ఒక 2-3 యాలకులు, ఒక ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. నేను తీసుకున్న కప్పు జొన్నలకి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. మీరు స్వీట్ మరీ ఎక్కువగా తినాలి అనుకుంటే ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్సీ పట్టుకొని మిగిలిన పేలాల పిండిని కూడా ఈ బెల్లం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఇలా చేత్తో బెల్లం మొత్తం సరిగ్గా కలవలేదు అనిపిస్తే కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని ఒక పల్స్ ఇచ్చారంటే మనకి బెల్లం అనేది పేలపిండిలో పూర్తిగా కలిసిపోతుంది. చూడండి, పేలాల పిండి అనేది రెడీ అయిపోయింది. ఇదే విధంగా మిగిలిన పిండిని మొత్తాన్ని రెడీ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకుంటే మనకి పేలాల పిండి అనేది రెడీ అయిపోయింది. మీరు కావాలంటే డైరెక్ట్గా ఇలాగైనా తినేయొచ్చు, లేదంటే ఇందులో కొంచెం నెయ్యి, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పేలాల పిండి రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you.